ఆ స్వామి, తొందరగా రండి.
అదేంటి స్వామి, శ్రద్ధ అవగానే వెంటనే వచ్చేసావు? సిగరెట్ తాగడానికే కదా, నేను ఎవరికి చెప్పనులే.
ఏంటి స్వామి అలా మాట్లాడుతున్నారు?
నేను అనుకున్నాను స్వామి, భజనగా చెప్పేస్తాం అలా అనుకుంటున్నాను. అయినా మీ అమ్మ ఈ వ్యసనాలు మాలానే కదా మాల వేయించింది. నువ్వు ఇలా చేయడంలో తప్పులేదులే.
ఏంటి అయ్యప్ప, సూర్యుడు ఇంకా అస్తమించలేదు, అప్పుడే స్థానానికి రెడీ అయ్యావా?
లేదు స్వామి, ఈ దీక్షలో నేను ఉండాలనుకోవట్లేదు.
ఏంటి స్వామి అంత మాట అన్నారు?
అలా మాట్లాడి ఇంకెలా మాట్లాడాలి స్వామి? నేను ఎంత నిష్టగా ఉన్నా నాతో తిరిగే వాళ్ళు నాపై దుష్టప్రసారం చేస్తున్నారు.
ఎవరో ఏదో అన్నారని నీ దీక్షకి బంధం కలిగిస్తావా?
నన్నన్నా నాకు పర్లేదు స్వామి, కానీ ఈ దీక్షలో ఉన్నంతకాలం అయ్యప్పకి చెడ్డ పేరు రానవును. అందుకే తప్పుకుందాం అనుకుంటున్నా స్వామి.
చూడు మణికంఠ, ఇప్పుడున్న సమాజంలో వాళ్ళు చేయలేని పని ఎదుటి వాళ్ళు చేస్తుంటే చూసి తట్టుకోలేక వేలు పెట్టి చూపిస్తారు. అయినా కాయలున్న చెట్టుకే రాళ్ళు సిరుతారు. ఆ మాత్రం తెలుసుకోలేకపోయావు స్వామి.
అది నిజమే స్వామి.
అయ్యప్ప, నువ్వు చేయని తప్పుకి ఎప్పుడు భయపడ మాకు. సాక్షాత్ అయ్యప్పే నీ వెనకాలన్నాడు. ఎవరు ఎన్ని అనుకున్నా వాళ్ళ పాపం వాళ్ళదే.
సరే స్వామి, ఇంక ఈ దీక్షను కొనసాగిస్తాను.
స్వామి శరణం.